అమ్మ చేతి వంట నోరు ఊరెనంట, అమ్మ చేతిలో గోరు ముద్దుల ఉన్న ప్రేమే మీ వంట ముచ్చట, వంట ముచ్చట, వంట ముచ్చట.
పాట వేసేస్తాను. హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Vanta muchata with Rama. ఈరోజు మీకు నేను అనప గింజల కూర తయారు చేసి చూపిస్తాను నా స్టైల్లో. చాలా చాలా బాగుంటుంది అనప గింజల కూర. దోశకైనా, ఇడ్లీకైనా, పూరీకైనా, ఎస్పెషల్లీ పూరీకి చాలా చాలా బాగుంటుందండి. చపాతీకైనా, రొట్టెలకైనా, సంగటికైనా, దేనికైనా పర్ఫెక్ట్ గా సరిపోయే కర్రీ అనప గింజల కర్రీ. ఈ గింజలు అనేవి జనవరి నుంచి మనకు విరివిగా దొరుకుతాయి. సో ఈ కర్రీని నేను నా స్టైల్లో ప్రిపేర్ చేస్తాను, ఒక్కసారి చూడండి. కొత్తిమీర, పచ్చిమిర్చి, టమాటా, కరివేపాకు, అల్లం, వెల్లుల్లి, కొన్ని ధనియాలు, జీలకర్ర, చెక్క, లవంగ, టూ స్పూన్స్ ఒట్టి కొబ్బరి పొడి, పసుపు, అలానే ఆయిల్, ఆనియన్స్. తర్వాత ఇవి పావు కిలోకి కాస్త ఎక్కువ ఉన్న అనపగింజలు, ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ ఎక్కింది కదా, ఇప్పుడు ఈ అనపగింజలన్నింటినీ ఇందులోకి వేసేస్తా. పావు స్పూను పసుపు, పావు స్పూను ఉప్పు కలిపేద్దాం. ఇటు సైడ్ స్టవ్ వెలిగించి దీన్ని ఇటు పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఈ పక్కన ఇంకో కడాయి పెట్టేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నాను. చాలా చాలా లైట్ మసాలా, ఎంత టేస్ట్ని ఇస్తుందంటే ఈ మసాలా చేసుకొని తింటే తప్పకుండా అవును అంత టేస్ట్ ఉంది అనుకుంటారు. మసాలా చాలా లెస్గా చాలా చాలా బాగుంటుంది. ఈ గ్రేవీ కూడా. చెక్క అంతే, నాలుగు లవంగాలు, లవంగాలు, కొంచెం జీలకర్ర, నాలుగు ముక్కలు అల్లం, ఒక పది వెల్లుల్లిపాయలు. ఇవి బాగా ఫ్రై కానిద్దాం. ఫస్ట్ ఆనియన్స్ వేసేస్తాను. ఆనియన్స్తో పాటు పచ్చిమిర్చి సిమ్లో పెట్టుకొని త్రీ మినిట్స్ అంతే. అవి ఎర్ర కావడం కానీ మాడిపోవడం కానీ జరగకూడదు. లైట్గా ఫ్రై కావాలి. ఎంత లైట్ అంటే ఆనియన్స్ ఉరికే లాగా మెరుస్తాయి, మీకు కనిపిస్తుంది, అంతవరకు ఫ్రై చేసుకుందాం. ధనియాలు ఇవి చూసారా, ఆయిల్లో మంచిగా ఫ్రై అవుతూ ఉన్నాయి. ఇలా ఫ్రై కావడం వలన వీటికి చాలా మంచి టేస్ట్ వస్తుంది. ఈ అనపగింజలు ఆరోగ్యానికి చాలా చాలా మేలు చేస్తాయండి. విపరీతమైన ఫైబర్, షుగర్ పేషెంట్లకు కూడా చాలా చాలా బాగా పనిచేస్తాయి. సో ఈ సీజన్ లో దేవుడు మనకి విరివిగా ఇస్తాడు ఇవి అనపకాయలు. అంతా కూడా అనపకాయలు ఈ సీజన్ లో బాగా తినండి. హెల్త్ కి ఎంత మంచిదంటే అసలు చెప్పనలివిగా. దేవుడు మనకి ఏ సీజన్ లో ఏమి ఇవ్వాలో ప్లాన్ చేసి పెట్టున్నాడు. వాటిని మనం పాటించామనుకోండి తప్పకుండా హెల్త్ మన సొంతమే. ఇంత మాత్రం ఫ్రై కావాలి, ఎక్కువ ఫ్రై చేయొద్దండి, టేస్ట్ ఉండదు కర్రీ. చూసారా, ఈ పచ్చిమిర్చి మీద వైట్ లేయర్ ఒకటి వచ్చింది కదా, అంతే కావాలి కానీ అది రెడ్ కాకూడదు. ఎండు కొబ్బరి పౌడర్ వేసేద్దాము. ఇది ఎక్కువ ఫ్రై కానవసరం లేదు. ఎక్కువ ఫ్రై అయింది అనుకోండి అదొక రకమైన స్మెల్ వస్తుంది. నేను ఇప్పుడు స్టవ్ కట్టేస్తున్నాను, అయిపోయింది. దీన్ని ఇంకా చల్లగా అయినిచ్చి మనం మిక్సీకి వేసేద్దాం.
ఇవి ఎంత మునుగుతాయో అంతవరకు వాటర్ వేసేసేయండి. ఇప్పుడు ఈ రెండు టమాటాలని ఇలా పెద్ద ముక్కలు చేసి
ఇందులోకి వేసేద్దాం. ఐదారు విజిల్స్ రానిద్దాం. గింజల మీద
ఆ లేయర్ ఉంటుంది కదా, అది నైట్లో నానేసి పొద్దున్నే అంతా తీసి కర్రీ వండుతారు. నేను ఎప్పుడు అలా చేయనండి, ఎందుకంటే లేయరే ఫైబరు. సో దాన్ని మనం విరివిగా తీసుకోవాలి. మనం ఎక్కువ సార్లు విజిల్ పెట్టి దీన్ని బాగా ఉడికించామనుకోండి, మనకు ఆ లేయర్ మనం అసలు ఫీల్ కాం తినే దాంట్లో. సో వీలున్నంత వరకు లేయర్తోని కర్రీ వండుకొని తినడానికి ట్రై చేయండి. ఇవి బాగా చల్లగా అయిపోయాయి. ఫైన్గా పేస్ట్ చేయాలి. కర్రీకి అంతా టేస్ట్ మసాలానే ఇస్తుందండి, చాలా బాగుంటుంది. పేస్ట్ చేసుకొని వస్తాను. పేస్ట్ చేసుకొని వచ్చాను.
ఐదారు విజిల్స్ వచ్చేసాయి కదా.
మసాలా పేస్ట్ ఆడించుకున్నాం కదా, ఇవి కూడా చక్కగా ఉడికిపోయింటాయి. చూద్దాం రండి. వావ్, ఈ టమాటా చూసారా, ఇలా పెట్టడం వల్ల చక్కగా ఉడికిపోయింది. ఎనఫ్, దీన్ని ఇంకా మనం ఏం చేసే పని లేదు. టమోటా అదంతదే మంచిగా మ్యాష్ అయిపోయింది కదా.
ఈ గింజలు విటమిన్ డి లోపాన్ని కూడా తగ్గిస్తుందండి.
అయితే ఇది తినండి. షుగర్ తగ్గించుకోవాలన్నా ఇదే తినండి. ఎలా ఉడికిందో ఒకటి నోట్లోకి వస్తే మెత్తగా అలా వెన్నలాగా ఉంది. ఈ కరివేపాకు ఇప్పుడు వేసేస్తాను నేను ఇందులోకి. ఒక్కసారి ఫ్లేమ్ పెట్టేసి ఈ మసాలా పేస్ట్ అంతా ఇందులోకి యాడ్ చేద్దాము. ఈ మసాలా పేస్ట్ నుంచి ఈ కర్రీకి చక్కని టేస్ట్ వస్తుందండి. ఈ కర్రీ చేసినప్పుడు మీకు ఎంత వాటర్ కావాలంటే అంత వాటర్ ఇప్పుడే పోసి రెండు ఉడుకులు రానిచ్చండి. ఉడికిన తర్వాత మళ్ళీ వాటర్ వేస్తే అది కర్రీ మనం ప్లేట్లోకి వేసుకున్నాక గింజలు ఒక దగ్గర ఉంటే వాటర్ అలా పోతూ ఉంటుంది. అలా పోతే నాకు అయితే నచ్చదు. చక్కగా ఇలా కడిగేసి ఈ వాటర్ వేసేసేయండి. సగం మసాలా ఇందులోనే ఉంటుంది. ఈ మిక్సీలో కూడా కొద్దిగా వాటర్ వేసేస్తాను. మా అనంతపూర్ వాళ్ళు అనపగింజల కాలంలో ఈ అనపగింజల కిలోలు కిలోలు ఇట్లా తీసేసుకొని మంచిగా వాటిని ఒలిచి వాళ్ళ పిల్లలు ఎక్కడున్నారో అక్కడికి పంపించేస్తూ ఉంటారు. ఎందుకంటే కొన్ని ప్రదేశాల్లో ఇవి ఎందుకు మరి దొరకవా ఏమో నాకు తెలియదు, కానీ పంపిస్తూ ఉంటారు. నాకైతే ఇంత మా గ్రేవీ చాలు. ఒక హై ఫ్లేమ్ పెట్టేసుకొని చూసారా ఎంత మంచి కలర్ వచ్చేసిందో. ఇదంతా ఒక్క రెండు ఉడుకులు రానిచ్చేస్తున్నామంటే కర్రీ తయారైపోతుంది. అక్కడ రాగి సంగటి కూడా మా ఇంట్లో తయారైతుంది. రాగి సంగటితో ఈరోజు మేమైతే ఎంజాయ్ చేస్తాం. మీ ఇష్టం, మీరు చేసుకొని దేనితోనైనా ఎంజాయ్ చేయండి. ఓకే, ఫైవ్ మినిట్స్ ఆ మసాలా అదంతా కూడా ఒకదానికొకటి మెర్జ్ అయిపోవాలి కదా, అలా అయిపోయి ఉంటాయి. మసాలా గింజలు, గింజలకి మసాలా, టమాటా అదంతా పట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో మూత పెట్టి ఉడికిచ్చేసాను. ఒకసారి చూద్దురండి, ఉడికిపోయింది చూస్తున్నారా? ఇట్లాగా ఉండాలి, నీళ్లు నీళ్లుగా ఉండకూడదు, బాగోదు. ఇది మనకి వైట్ వైట్గా కనిపిస్తుంది కదా, ఎందుకంటే పచ్చిమిర్చి వేసాను. ఇది ఎండుమిర్చి వేసి కూడా చేసుకోవచ్చు, కానీ నాకు ఈ పచ్చిమిర్చితో ఇలా చేస్తేనే చాలా చాలా ఇష్టం. గ్రేవీ చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ పచ్చిమిర్చితో ఈ అనపగింజల కర్రీని తయారు చేసి ఎంజాయ్ చేయండి. ఇప్పుడు ఈ కర్రీ ఎలా ఉందో టేస్ట్ చేసి మీ అందరికీ చెప్తాను. చాలా కాలిపోతుంది ఇది. గింజలతో సహా కర్రీ ఎలా ఉందో చూపిస్తాను.
తొమ్మిది నోట్లోకి వేసుకుంటే నోరు కాలిపోతుంది. సూపర్ సూపర్ సూపర్. అసలు అనప గింజలు అయితే వెన్నలా ఉన్నాయండి, నములుతూ ఉంటే నిజంగా అంత బాగుంది. మరి ఇంత చక్కని కర్రీని మీరందరూ కూడా చేసుకొని ఎంజాయ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వంటతో ముగిస్తున్నాను. మరో వంటతో మీ ముందుకు వస్తాను. అంతవరకు టాటా, బాయ్.